అద్భుతం. ప్రవీణ్ గారు మరి ఇంత చిన్న వయసులోనే, ఆయన వయసు ఇరవై ఐదు సంవత్సరాలే. ఈ ఇరవై ఐదు సంవత్సరాల నూతన పోకడలు, వారి యొక్క బాబాయ్ గారి ఎక్స్పీరియన్స్ ఇరవై ఐదు సంవత్సరాలు. మరి ఆయన ఎక్స్పీరియన్స్, ఈయన కొత్త ఆలోచనలు, సరి కొత్తగా సాహిత్య
ఖాళీగా స్థలం ఉంది.
రైట్ రూపా, ముందుగా చెప్తున్నాం, ఏంటి ఇంత పెద్ద షోరూమ్ కట్టారు కదా, ఇంత పెద్ద షోరూంలో ఏమేమి ఉంటాయంటే వాళ్ళ ఇంటికి, నా ఇంటికి, ఇంకొకరింటికి, అందరిళ్ళకు, అందరి ఇంటి యొక్క శోభను, సౌందర్యాన్ని.
సాహితీ టైల్స్ చాలా
ఒక్కటి అడగాలి. ఏమి అంటే ఒక్కటి అడగాలి. అడిగి అడిగి పాడుకున్నాను.
అందరూ తన కోతిలో ఉన్న ఎంత పేదలు ఉన్నారు స్టేజ్ మీదకి వస్తుంది. దాదాపుగా ఒక పాట విన్నా వీళ్ళు మాట్లాడుకోవాలి.
<laughs> <laughs>
Thank you so much, Sahiti Tiles.
పట్టణంలో అత్యంత ఆధునిక ఆధునికీకరణమైన టైల్స్ షాప్ ఏర్పాటు చేయడం, సాహితీ స్టైల్ షాప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ లోపలంతా కూడా అన్ని ఎక్కడెక్కడ ఎవరెవరు ఇల్లు ఎట్లా నిర్మాణం చేసుకోవాలనేది వీళ్ళే దాదాపు ఒక వంద రకాలైన గోడలు ఎట్లుండాలా, కింద ఫ్లోరింగ్ ఎట్లుండాలా, పైన స్లాబ్ ఎట్లుండాలా, ఎట్లా డిజైన్ చేయాలనే ఒక అత్యంత ఆధునికమైన నమూనాతో ఇక్కడ కొన్ని మరుగుదొడ్లు కానీ, వంట రూములు కానీ, బాత్రూములు కానీ ఇవన్నీ నిర్మించడం జరిగింది. కాబట్టి ఎవరైనా కూడా కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసి ఒకటికి రెండు సార్లు మూడు సార్లు చూసి ఇక్కడ ఈ డిజైన్ బాగుంటుంది, ఆ డిజైన్ బాగుంటుంది, దాదాపు ఒక ఇరవై ముప్పై డిజైన్లు ఉన్నాయి. ఆ ఇరవై ముప్పై డిజైన్లలో వాళ్ళు సెలెక్ట్ చేసుకొని ఆ వాళ్ళ ఏదైతే నచ్చుతుందో దాన్ని కోరుకుంటే ఈ షాపులో తీసుకొని పోయి అదే విధమైన పద్ధతిలో ఇల్లు నిర్మాణం చేసుకోవచ్చు అనే ఒక మంచి ఉద్దేశంతో ప్రొద్దుటూరులో అత్యంత ఆధునికంగా అభివృద్ధి అయ్యే ప్రొద్దుటూరు పట్టణంలో ఇటువంటి స్టైల్ టైల్స్ షాప్ ఉండడం అనేది గొప్ప విషయము. వీళ్ళు అత్యంత ఆధునికమైన పద్ధతులు ఇంకొక ఇరవై ఏళ్ళకైనా కూడా ఇంత ఆధునికమైన పద్ధతులు వస్తాయో రావో కానీ ఇప్పుడు ప్రస్తుతానికి కడప జిల్లాలో ఎక్కడా లేనంత బాగా ఈ యొక్క స్టైల్ షాప్ను ఏర్పాటు చేసిన దానికి వారందరికీ ధన్యవాదాలు. ప్రజలందరూ కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళందరూ ఒకసారి వచ్చి చూసి డిజైన్లు సెలెక్ట్ చేసుకొని ఆ డిజైన్ల ప్రకారం వాళ్ళు కూడా ఇల్లు నిర్మాణం చేసుకుంటే బాగుంటుందని కోరుకుంటూ, మరి ఈరోజు ఇక్కడ మమ్మల్ని అందరినీ పిలిచి ఇది ప్రారంభోత్సవం చేసిన వాళ్ళందరికీ అన్ని రకాల ఈ షాపు బాగా జరగాలని, భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఈ షాప్ చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ షాపును యాజమాన్యాన్ని మంచి ఇంత కొత్తదనంగా ఈ ఏర్పాటు చేసిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఓకే, అండ్ ప్రొద్దుటూరు రావడం అనేది ఇది నా ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ టైం అండి. ఒక ఫైవ్ ఇయర్స్ లో ప్రతి ఇయర్ ఏదో ఒకసారి ఇక్కడ ట్రిప్ అవుతూ ఉంటది ఏదో కారణంగా. సో ప్రతిసారి వచ్చేటప్పుడు ఇదే ఉత్సాహం, ఇదే ప్రేమ ప్రొద్దుటూరు జనాలు చూపిస్తూనే ఉన్నారు. So thank you so much for it. బయట ఎండలో ఇప్పటికీ ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అవుతుంది. లోపల వాళ్ళు ఎంత ఆ, ఎంత కోఆపరేట్ చేస్తున్నారో బయట నుంచి వాళ్ళు కూడా అంతే కోఆపరేటింగ్ గా ఉన్నారు. సో వన్స్ అగైన్ ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కోటి కోటి ధన్యవాదాలు. Thank you so much. So ఈ రోజు సాహితీ టైల్స్ మాల్స్ ఓపెనింగ్ కి వచ్చానండి. అండ్ ఎలాంటి ప్లేసెస్ లో కూడా ఇప్పుడు world class facilities, world class amenities, world class products చూడడం అనేది చాలా హ్యాపీగా ఉంది. సో ట్వంటీ ట్వంటీ తర్వాత చూసిన ఈ గ్రోత్ ప్రొద్దుటూరునే కాదు, రెండు రాష్ట్రాల్లో ఎక్కడ వెళ్ళినా ఆల్ ఓవర్ కంట్రీ చెప్పొచ్చు, ట్వంటీ ట్వంటీ తర్వాత చాలా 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 గ్రోత్ ఉంది. ఇలాంటి ఎన్నో ఓపెనింగ్స్ కి ఆర్టిస్టులు అందరూ వెళ్తున్నారు. So it is a clear cut sign that growth అనేది ఉంది అండ్ అది క్లియర్ గా కనిపిస్తుంది. సో దానికి మనం అందరూ we should feel proud and happy about it. So Sahithi tiles mall కి ఈ రోజు రావడం ఆ, చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ మళ్ళీ ప్రొద్దుటూరుకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. అండ్ ప్రొద్దుటూరులోనే కాకుండా అన్ని చోట్లలో ఇలాంటి గ్రోత్ చూడాలని రియలీ రియలీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And most importantly Sahithi tiles మాల్లో ఇప్పుడు దాకా మొత్తం చూడలేదు, కానీ నిన్న కొన్ని కొన్ని క్యాటలాగ్స్ అవన్నీ చూపించారు. మన మెట్రో సిటీస్ లో హైదరాబాద్, బెంగళూరులో కూడా లేని కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయండి. అండ్ అది కూడా ప్రతి ఒక్క బడ్జెట్ లో, అంటే ఓన్లీ తక్కువ సంపాదించిన వాళ్ళు, ఎక్కువ సంపాదించిన వాళ్ళు అలాంటి ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఫస్ట్ షాప్ కి రండి, కలెక్షన్ చూడండి, వెరైటీస్ చూడండి, మీకు ఎలాంటి అవసరం ఉందో. ఎందుకంటే ఇంటి అనేది, ఇల్లు అనేది it's a very personal thing. మనం మార్నింగ్ అక్కడే వి వేకప్. సో మా చుట్టుపక్కల వాతావరణం వాతావరణం అనేది చాలా నీట్ గా, క్లీన్ గా మనకి నచ్చినట్టుంటే ఖచ్చితంగా డే మొత్తం కూడా బాగా నడుస్తుంది. సో ఇల్లు అనేది it's a very personalize thing. అందరికీ కలర్స్ వేరే వేరేగా నచ్చుతాయి, అందరికి టైల్స్ కానీ ప్రిఫరెన్సెస్ కానీ వేరే వేరేగా ఉంటాయి. సో ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంత మెంబర్స్ ఎంతమంది మెంబర్స్ ఉంటారో, ఈ మధ్య ప్రతి ఒక్కరు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఇల్లు ఇంటీరియర్స్ చేయించుకుంటున్నారు. పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ చాలా ఏస్థెటిక్ గా వాళ్ళు హౌసెస్ ని డెకరేట్ చేసుకుని చాలా ఖర్చు కూడా పెడుతున్నారు. ఎందుకంటే హౌస్ అనేది ఎక్కు- ఎక్కువ మనం టైం వర్క్ తర్వాత స్పెండ్ చేసింది అక్కడే మా ఫ్యామిలీతో పాటు కాబట్టి అందరికి ఇష్- ఇష్టమైనట్టు ఇంటీరియర్స్ జనాలు చేపించుకుంటున్నారు. సో ఖచ్చితంగా సాహితీ టైల్స్ మాల్లో మీకు అన్ని ప్రకారంగా అన్ని వెరైటీస్ మీ బడ్జెట్ లో ఫిట్ అయినట్టు ఆ, ఇక్కడ మీకు కలెక్షన్స్ కనిపిస్తాయండి. సో ఎలాంటి ఆ, అభ్యంతరం లేకుండా, ఎలాంటి మైండ్ బ్లాక్స్ పెట్టుకుంటా ఫస్ట్ షాప్ కి రండి. బడ్జెట్ అనేది పక్కన పెట్టి ఫస్ట్ షాప్ కి రండి. షాప్ కి వచ్చిన తర్వాత, కలెక్షన్ చూసిన తర్వాత ఓనర్ తో ఓనర్ గారితో మాట్లాడుకొని బడ్జెట్ విశేషం అప్పుడు మాట్లాడుకోండి. బట్ వచ్చి విండో షాపింగ్ గురించి ఎవ్వరు డబ్బులు చార్జ్ చేయరు కాబట్టి ఫస్ట్ షాప్ కి రండి, వచ్చి కలెక్షన్ చూడండి, దాని తర్వాత బడ్జెట్ గురించి ఆలోచించండి. కొన్ని కొన్నిసార్లు ప్రొడక్ట్ చూసిన తర్వాత, దాని క్వాలిటీ చూసిన తర్వాత దాని మీద రెండు రూపాయలు ఎక్కువ పెట్టాలంటే కూడా మనసు ఒప్పుకుంటది. సో అవన్నీ ఎప్పుడవుతుంది? మీరు వచ్చి ప్రొడక్ట్ ని చూస్తే గానీ. సో బయట ఉన్న వాళ్ళు కానీ, లోపల ఉన్న వాళ్ళు కానీ, ఈ వీడియోస్ చూస్తున్న వాళ్ళందరూ సాహితీ టైల్స్ మాల్ కి రండి, కలెక్షన్ చూడండి, దాని తర్వాత మీ ఇంటీరియర్స్ హ్యాపీగా చేయించుకోండి. సో వన్స్ అగైన్ ప్రొద్దుటూరు జనాలందరికీ thank you, thank you, thank you so much. And ప్రతి ఒక్కరికి, ఎస్పెషలీ మీడియా వాళ్ళకి, ప్రెస్ వాళ్ళకి, అందరికీ thank you, thank you, thank you so much. మళ్ళీ మళ్ళీ ఇదే ప్రేమ చూపిస్తూ ఉండండి.